Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు ఇంకొక 10 చుక్కల ముగ్గు చూద్దాం. ఈ 10 చుక్కల ముగ్గు మెలికల ముగ్గు కాదు, పువ్వుల డిజైన్తో కూడింది. ఈ పువ్వుల డిజైన్ ముగ్గుని మనము పండగ సమయాల్లో వేసుకోవచ్చు. ఈ ముగ్గు వేసుకొని రంగులు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఈ ముగ్గు వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను వేసినట్టు మీరు కూడా వేశారంటే చాలా ఈజీగా వేసేయవచ్చు. ఈ ముగ్గుని పండగ సమయంలోనే కాకుండా శుక్రవారం, మంగళవారం అలాంటి రోజులు వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని ముగ్గులు మీకు కావాలా? అయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.